Jubilee fight హీటెక్కిన ఉప ఎన్నిక ప్రచారం రంగంలోకి సీఎం రేవంత్ రెడ్డి. నేడు సినీ కార్మికుల అభినందన సభ. నియోజకవర్గంలో ఐదు రోజులు రోడ్ షోలు. నియోజకవర్గాన్ని చుట్టిస్తున్న చుట్టిస్తున్న కేటీఆర్ ఆటోలో పోతున్నాడు మహానుభావుడు. వేల కోట్ల రూపాయలు చేసుకొని విమానాలు కొనుక్కొని రకరకాలుగా చేసినటువంటి బీఆర్ఎస్ కేసీఆర్ గారి కుమారుడు కల్వకుంట్ల కాబోయే ముఖ్యమంత్రి గారు అనుకున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల పరస్పర ఫిర్యాదులు, సీఎం ప్రచారంపై పొన్నాల ఆధ్వర్యంలో ఏర్పాట్లు, ఎన్నికపై మహేష్ సమీక్ష, పాల్గొన్న భట్టి మీనాక్షి. ఒక్కొక్క కాంగ్రెస్ నేతకు నూరు మంది ఓటర్ల బాధ్యత. సెగ్మెంట్లలో నేడు బీజేపీ మహాపాదయాత్ర. అదేవిధంగా ఈ మనం జూబ్లీహిల్స్ గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ వివేక్ కాళ్లకు బలపం కట్టుకుని మరీ నియోజకవర్గంతా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఉప ఎన్నికలో గెలుపు కోసం నేరుగా సీఎం రేవంత్ రెడ్డి బరిలోకి దిగుతున్నారు. ఓ భారీ సభతో పాటు ఐదు రోజుల పాటు రోడ్ షోలు కూడా నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏకంగా నాలుగు వందల మంది స్థానికులతో సమావేశం నిర్వహించారు. భారీ మెజార్టీతో గెలవాలంటూ దిశానిర్దేశం చేశారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు జూబ్లీహిల్స్ ప్రచారాన్ని తమ భుజస్కంధాలపై వేసుకుని ఇల్లిల్లు చుట్టిస్తున్నారు. ముఖ్యమైన ఓటర్ మహాశయులరా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు డబ్బు కొదవలేదు, ప్రజాస్వామ్యం నిలబెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. నమస్తే, thank you very much.